ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. అందరికీ నమస్కారం. మేము Mantralayam వెళ్ళామండి. Mantralayam కర్నూలు జిల్లా, కర్నూలు నుంచి మంత్రాలయానికి 100 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఈ గుడిని బృందావనం అని కూడా అంటారు. RaghavendraSwamy తల్లిదండ్రులు వెంకటేశ్వర స్వామి భక్తులు. వాళ్ళు విశేషంగా ఆయన్ని పూజించడం వల్ల RaghavendraSwamy పుట్టారట. ఈయన తల్లిదండ్రులు పెట్టిన పేరు వెంకటాచార్యులు. ఈ పీఠాన్ని రాఘవేంద్ర స్వామిగా అధిష్ఠించారట. ఈ క్షేత్రానికి వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. కులమత భేదాలు ఉండవు, అందరూ దర్శనానికి వస్తారండి. ముస్లిం అని కానీ హిందూ అని అలా ఏమి ఉండదు. ఈ ఊరి గ్రామ దేవత మాంచాలమ్మ. ఆమె అమ్మవారు దుర్గా రూపంలో ఉంటారు. ఆ గ్రామ దేవతగా ఆ ఊరిని పాలిస్తూ ఉంటుంది ఆవిడ. RaghavendraSwamy మాంచాలమ్మ అమ్మవారిని చాలా విశేషంగా పూజిస్తారనమాట. ఆమె ఆశీస్సులతోటే ఆయన ఇక్కడ స్థిరంగా ఉండిపోయారు. RaghavendraSwamy ఈ క్షేత్రానికి రాకముందు మంత్రాలయ, మాంచాల, మంత్రాలయ ఈ స్వామివారు అనే పేర్లు ఉండే ఆ ఊర్లకి. కానీ ఈ స్వామివారి ఇచ్చటికి వచ్చిన తర్వాత మంత్రాలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రం జాతి మత భేదాలు లేకుండా ప్రతిరోజు వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. 1800 సంవత్సరాల క్రితం, 18,000 సంవత్సరాల క్రితం సర్ థామస్ అనే ఒక కలెక్టరు, బ్రిటిష్ అతను, ఆయన RaghavendraSwamy దర్శనానికి వచ్చినప్పుడు ఆయనకు బృందావనం నుండి బయటకు వచ్చి RaghavendraSwamy సజీవంగా కనిపిస్తారంట. అందుకని అప్పటి నుంచి విదేశీయులు ఎవరు వచ్చినా సరే మన సాంప్రదాయంగా చీరలు ధరించి స్వామి దర్శనానికి వెళ్తారు. ఈ క్షేత్రం చాలా మహిమగల క్షేత్రం. ఆయన జీవసమాధి అయిన క్షేత్రం అన్నమాట. ఈ క్షేత్రంలో నిత్య అన్నదానాలు, అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. చాలా బాగుంటుంది గుడి. ఈ క్షేత్రం నర్మదా నది ఒడ్డున ఉంటుందండి.